మోటార్ సైకిల్ దొంగ లక్ష్మీకుమార్ను ఆళ్లగడ్డ పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. పలు మోటార్ సైకిళ్ల చోరీకి పాల్పడిన దొంగ లక్ష్మీకుమార్ను ఆళ్లగడ్డ పోలీసులు అరెస్టు చేసి డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. లక్ష్మీకుమార్ అనే దొంగ పలు ప్రాంతాలలో చోరీ చేసిన ఎనిమిది బైకులను స్వాధీనం చేసుకున్నారు. సుమారు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయల విలువ చేసే బైక్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. డీఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ లక్ష్మీకుమార్ చోరీలు చేస్తూ పట్టుబడినట్లు తెలిపారు. కోర్టులో హాజరుపరచగా జడ్జి రిమాండ్కు తరలించారు.
ఇక్కడ ఆ, టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఒక మంచి పని చేశారు. యాక్చువల్గా సెప్టెంబర్ నెలలో మన దగ్గర ఒక మోటార్ సైకిల్ పోయిందని ఒక కేసు రిజిస్టర్ అయింది. దీని దర్యాప్తులో భాగంగా మన ప్రీతమ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, ఆయన సూచనల మేరకు సిఐ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఎంతో కష్టపడి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది. అతని పేరు వచ్చేసి శెట్టి లక్ష్మీ కుమార్, ఏజ్ వచ్చేసి నైన్టీన్ ఇయర్స్. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత టోటల్గా ఎయిట్ వెహికల్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం అనేది. ఇవన్నీ కూడా చుట్టుపక్కల అమ్మనీకి పోయింటే అవన్నీ కూడా మళ్ళీ నిన్న డిస్పోజ్ చేయాలని చెప్పేసి ప్లాన్లో ఉంటే ఇతన్ని అరెస్ట్ చేసి ఇతనితో పాటు వేరే ఒక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి టోటల్ ఎయిట్ వెహికల్స్ సీజ్ చేయడం అనేది. తర్వాత వీళ్ళని కోర్టుకు పంపిస్తాము. ఎవరికైనా కూడా ఏదైనా వెహికల్ ఏమైనా థెఫ్ట్ అయినా ఉండి కంప్లైంట్ ఇవ్వకుంటే కూడా వచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. దయచేసి మీ యొక్క వెహికల్కు ఎవరైనా కానీ ఒక ఐదు వందల రూపాయలు అది వేసినట్టే సైరన్ వచ్చే కీ ఉంటుంది. అది ధరించిన వెంట ధరిస్తే గాన ఇట్లా దొంగతనాలు జరగకుంటాయని మరీ మరీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్య గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.